దైవజనుడైన మోషే దేవుని సన్నిధికి చేరారు. యెహోషువ ఒంటరివాడయ్యాడు, భయపడుతున్నాడు. దేవుడు అక్కడ అంటాడు, యెహోషువ భయపడకు, మోషేకు తోడై ఉన్నట్లు నీకు తోడై ఉంటా. మోషే కొన్ని సంవత్సరాలే నీతో ఉన్నాడు. నేను ఎవరినో తెలుసా? జీవం కలిగిన దేవుణ్ణి, నిత్యము నీతో ఉంటా. ఈ దేవుడు మరణం వరకు నడిపించేవాడు, మరణం వరకు నడిపించేవాడు మాత్రమే కాదు, మరణం తర్వాత కూడా మనల్ని నడిపించేటువంటి దేవుడు. దైవజనుడైన యెహోషువ మోషేను కోల్పోయినట్లుగా ఈ ఉదయం దేవుని వాక్యం వింటున్న దైవజనమ, నీ బ్రతుకులో నీవేదైనా ఎవరినైనా కోల్పోయి కోల్పోయిన స్థితిలో ఒంటరిగా ఒంటరివాడిగా దైవ సన్నిధికి వస్తే నా దేవుడు అంటాడు, మోషేకు ఏ దేవుడు తోడై ఉన్నాడో, యెహోషువకు ఏ దేవుడు తోడై ఉన్నాడో అదే దేవుడు నీకు తోడై ఉండునుగాక. వాళ్ళు మనుషులు, కొంతకాలమే ఉండేవాళ్ళు. ఆ వ్యక్తి ఇరవై సంవత్సరాలు నీతో ఉండి ఉండొచ్చు, ముప్పై సంవత్సరాలు నీతో ఉండి ఉండొచ్చు. మనిషి కదా, ఏనాటికైనా మానవ తోడు మనం కోల్పోవాల్సిందే. పుట్టిన నాటి నుండి చనిపోయే వరకు, చనిపోయిన తర్వాత కూడా నీతో యుగాయుగాలు ఉండే ఒకే ఒక్క తోడు దేవుని తోడు. అదే మాట యెహోషువతో చెప్పాడు. ఇప్పుడు యెహోషువ జీవితంలో ఓ పెద్ద పోరాటం యెరికో. యెరికో పేరుగాంచిన ప్రఖ్యాత పట్టణం. ఈ కాలంలో హైదరాబాద్ అని అంటంతో మహానగరం అని అంటాం చూసారా, కలకత్తా మహానగరం అని అంటాం చూసారా, బెంగళూరు మహానగరం అని అంటాం చూసారా, లైక్ that. ఆ కాలంలో యెరికో మహా గొప్ప పట్టణం. ఇప్పుడు ఆ పట్టణాన్ని స్వాధీనపరుచుకోవాలి. దేవుడు అంటాడు, నేను అప్పగించబోతున్నాను, అప్పగిస్తున్నాను, ఈ పట్టణాన్ని మీ కొరకు సిద్ధపరిచాను. యెరికో పట్టణస్థులు చుట్టూత ఆల్రెడీ ఎప్పుడో ప్రాకారాలు కట్టారు, తలుపులు కూడా వేశారు. బైబిల్లో రాయబడిన మాట, తలుపులు గట్టిగా మూసివేశారు అని రాసింది. దైవజనమ, యెరికోను ఇశ్రాయేలు ప్రజల కొరకు దేవుడు సిద్ధపరిచాడు. యెరికోను ఆత్మీయంగా ఇలా చెప్తాను, యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన మన కొరకు నంబర్ వన్ పరలోకమైన యెరికోను దేవుడు మన కొరకు సిద్ధపరిచాడు. అదేవిధంగా ఈ భూలోకంలో కూడా కొన్ని శ్రేష్టమైన ఈవులు, శ్రేష్టమైన జీవితం నువ్వు జీవించాలని నీ కొరకే దేవుడు కొన్ని సిద్ధపరిచి ఉంచాడు. అది నీ కొరకు కానీ, ఆమెన్, నీ పిల్లల కొరకు కానీ, నీ సంతతిలో పుట్టిన నీ మనవ సంతతికి కానీ కొన్ని శ్రేష్టమైన ఈవులు నీ కొరకు, నీ కుటుంబం కొరకు, మన పరిచర్య కొరకు దేవుడు సిద్ధపరిచి ఉంచాడు.
అవి నీ కంటికి కనబడకపోవచ్చు, నీ చెవికి వినబడకపోవచ్చు, నీ హృదయానికి గోచరం కాకపోవచ్చు. కానీ ఖచ్చితం ఒకటి చెప్తాను, శ్రేష్టమైన ఈవులు నీ కొరకు దేవుడు సిద్ధపరిచాడు. సిద్ధపరిచాడు అనేది ఎంత ఖచ్చితమో అది నువ్వు అనుభవించకుండా సాతాను తలుపులు మోస్తాడు అనేది కూడా అంతే ఖచ్చితం. విన్నారా? అది నువ్వు అనుభవించాలి. దానికి నువ్వు వారసురాలివి. నువ్వు పరలోకానికి నువ్వు వారసుడివి, వారసురాలివి. అది నీవు అనుభవించటానికే నీ కొరకే దేవుడు ఏర్పాటు చేశాడు. అయితే దాన్ని అనుభవించకుండా సాతానుగాడు తలుపులు మూసాడు, మూసాడు, మూసాడు. అయితే ఒక మాట, సాతానుగాడు తలుపులు మూసినా వాడు కొంతకాలమే మూయగలుగుతాడు, కానీ శాశ్వత కాలం మూయలేడు. ఎందుకు? వాడే కొంతకాలం ఉండేవాడు, వాడు శాశ్వతం ఉండేవాడు కాదు. వాడు శాశ్వతం ఉండేవాడు కాదు కాబట్టి వాడి కార్యాలు కూడా బిగపడతాడు, ఆపుతాడాడు. అది నువ్వు అనుభవించకుండా అడ్డుకట్ట వేస్తాడు. కొంతకాలమే అడ్డుకట్ట వేస్తాడు, కానీ శాశ్వత కాలం వాడు అడ్డుకట్ట వేయలేడు. వాళ్ళు తలుపులు మూస్తే ఆ కృపగల దేవుడు ఏం చేశారో తెలుసా? ఏకంగా ప్రాకారాలే పడగొట్టి విశాలమైన ద్వారం తెరిచాడు దేవుడు. తలుపు ఎంత ఎడల్పు ఉంటుంది, ఆ ప్రాకారం ఎంత వైశాల్యంతో ఉంటుందని చరిత్ర గ్రంథాలు చూస్తే ఆల్మోస్ట్ ఎనిమిది కిలోమీటర్లు ఉంటాయట ఆ ప్రాకారాలు. ప్రాకారాలన్నింటినీ దేవుడు పడగొట్టాడా? కొంత పడగొట్టాడా? అన్నిటినీ పడగొట్టాడు. వాళ్ళు మూసిందేమో తలుపులు మూసారు. తలుపు వెడల్పు ఎంత ఉంటుంది? ఎనిమిది అడుగులు, లేదా ఇరవై అడుగులు, లేకపోతే ఎనభై అడుగులు. ఎనభై అడుగుల ద్వారాన్ని మూస్తే ఎనిమిది కిలోమీటర్ల ద్వారాన్ని దేవుడు తెరిచాడు. నీ దేవుడు ఎవరో తెలుసా? సైతానుగాడు చిన్న మార్గం మూస్తే విశాలమైన ద్వారం దేవుడు నీ కొరకు తెరుస్తాడు. చిన్న అవకాశాన్ని పోగొట్టుకుంటే ఆయన మహిమ కొరకు అంతకంటే శ్రేష్టమైన అవశ అవకాశాలు నిన్ను వెతుక్కుంటూ వచ్చేటట్లుగా దేవుడు కార్యం చేస్తాడు. నమ్మిన బిడ్డలు చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. అయితే దాన్ని స్వతంత్రించుకోవాలంటే క్రైస్తవ జీవితంలో ప్రతి క్రైస్తవుడికి వ్యూహం ఉండాలి. నంబర్ వన్, ఉదయం చెప్పాను, వినండి, వినకపోతే గృహాలకు వెళ్ళిన తర్వాత. రెండవది విశ్వాసం ఉండాలి. ఏంటా వ్యూహం? ఒకసారి ఒక మాట చెప్తాను నాయనా. ఈ యెరికోను మీరు స్వాధీనపరుచుకున్నట్లు, ప్రాకారాలు పడిపోవునట్లుగా ఆరు రోజులు మౌనంగా తిరగండి. యాజకులను మానక బోరలోదమనండి. ఏడవ రోజు ఏడు మార్లు తిరగాలి.
ఏడో ఏడో రోజు వాళ్ళు బోరలు ఊదుతుండగా ప్రజలు కూడా కేకలు వేయటం ప్రారంభించాలి. అలా కేకలు వేస్తే ప్రాకారాలు పడిపోతాయి. ఇదిగో ఇలా వ్యూహ ప్రకారంగా మీరు వెళ్ళండి అని వ్యూహాన్ని దేవుడు చెప్పాడు. నీ జీవితంలో ఒక విజయాన్ని సాధించాలంటే అది భక్తి జీవితంలోనైనా, చదువులోనైనా, వ్యాపారంలోనైనా, మరొక మరొక కోణంలోనైనా వ్యూహ ప్రకారం మనం అడుగులు వేసేవారిగా ఉండాలి. గుడ్డెద్దెల్లి చేలో పడినట్లుగా ఏ పని మనం చేయకూడదు. రైట్? రెండవది, దేవుని వాక్కు పట్ల అచంచలమైన విశ్వాసం కలిగి ఉండాలి. దేవుడు అన్నాడు, యెరికో గోడల చుట్టూత ఏడు రోజులు తిరగండి, మీరు కేకలేయండి, పడిపోతాయి అన్నాడు. వాస్తవంగా ఆ స్థలంలో మనలాంటి వాళ్ళు ఎవరైనా ఉంటే మనం ఏమనేవాళ్ళమో తెలుసా? ఊరుకోండి అయ్యా వెర్రి మాటలు. గోడలు పడిపోవాలంటే గెడ పొలుగులు తీసుకోవాలా, గోడలు పడిపోవాలంటే గ్రని రాళ్ళల్లో పెడతారు కదా గ్రానైట్, ఎవరా మనిషి, డైనమేట్ పెట్టాలా, బాంబు పెట్టి దాన్ని పేల్చాలా, అట్లా గోడలు పడిపోతాయి. కానీ వారొక చుట్టూతో ఏడు రోజులు తిరిగితే పడిపోతాయా అని మెదడలేని మాటలు. అట్లట్లా జరిగిద్ది అని అనలా. దేవుని మాట పట్టుకొని విశ్వాసంతో ఏడు రోజులు ప్రదక్షిణాలు చేశారు. ఆ గోడలో వాటంతట అవే పడిపోయినాయట. దైవజనమా, జీవితంలో ఎప్పుడు విజయాన్ని సాధించాలన్నా నీ శక్తి సామర్థ్యాల మీద కాదు విశ్వాసం, నీ జ్ఞానం మీద కాదు విశ్వాసం, దేవుని నోట నుంచి బయలుదేరిన మాట మీద మనం విశ్వాసం ఉంచి బ్రతుకుదుంగాక. అయిపోయింది. ఈ సమయంలో యెరికో కోట గోడల చుట్టూతా తిరిగేటప్పుడు మొదట ఎవరిని నిలవబడమన్నాడు తెలుసా? యోధులను. యోధులను. ఎవరిని? యోధులను నిలవబెట్టండి. ఆ నెక్స్ట్ యాజకులను, ఏడు పొట్టేలు కొమ్ములు పట్టుకున్న ఏడుగురు యాజకులను నిలవబెట్టండి. దాని తర్వాత నిబంధన మందసాన్ని మోసే యాజకులు, నిబంధన మందసం, దాని తర్వాత ప్రజలను నిలవబెట్టమనండి అని చెప్పాడు. చూడండి, దేవుని పద్ధతి ఒక్కో చోట ఓ రకంగా ఉంటుంది. దేవుడు ఎప్పుడు మోస ద్వారంలో ఒకే పద్ధతిలో చేసుకుని వెళ్ళడం. ఆమేన్. ఇంతవరకు బైబిల్లో ఎక్కడ చూసినా మందసం మధ్యలో ఉందా, ముందు నడిచిందా? పెద్దగా చెప్పాలి. యోర్దాను దాటేటప్పుడు మందసం ముందుందా, చివరుందా? మందసం ముందుందా, మధ్యలో ఉందా? మరి ఇక్కడేమంటాడు? మందసాన్ని ముందుంచకుండా మధ్యలో ఉంచమంటాడు. అంటే దేవుడు ఎప్పుడు కూడా ఏ పని కూడా మోసధోరణిలో చేయడు. ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు నూతన పంధాలతో శత్రువును ఆయన కూలుస్తూ ఉంటాడు. గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దా.
సరే, ఈ స్థలంలో దేవుడు చెప్తున్న మాట ఏంటంటే, మొదట యోధులను మీరు ఉంచండి. యోధుడు అంటే భయము లేనివాడు, యోధుడు అంటే పిరికితనం లేనివాడు, యోధుడు అంటే చివరికి ఒక మాట చెప్పాలంటే ప్రాణం పోయే ఆఖరి క్షణాలలో కూడా పోరాట పటిమను విడిచిపెట్టనిటువంటి వాడే యోధుడు. అంటే వాడి డిక్షనరీలో ఏముండదు? చెప్పాలి. కొంతమంది అంటారు కదా, అసలు ఆ పదం నా డిక్షనరీలోనే లేదు. ఈ యోధుడి డిక్షనరీలో లేని పదం ఏంటో తెలుసా? భయం, పిరికితనం, అధైర్యం వాడి డిక్షనరీలో ఉండదు. యేసుక్రీస్తు రక్తముతో కడగబడిన దైవజనమా, నీ ఎదుట యెరికో కోటగోడ లాంటి ఎంత బలమైన సమస్యలున్నా, నీ శక్తికి మించిన సమస్యలున్నా, నీ శక్తికి నీ వయస్సుకు మించిన పోరాటాలున్నా వాటిని చూసి భయపడకు. ఎందుకో తెలుసా? నీలో ఉన్నవాడు వాటికంటే గొప్పవాడు. నీలో ఉన్నవాడు లోకములో ఉన్నవానికంటే, లోకంలో నీకే సమస్య అయినా ఉండి ఉండొచ్చు, అది ఆర్థికపరమైన సమస్య అయినా, అనారోగ్యపరమైన సమస్య అయినా, పిల్లల భవిష్యత్తును గూర్చిన సమస్య అయినా, ఆ దుర్భేద్యమైన కోటగోడ ఏదైనా, నీలో ఉన్నవాడు నీ సమస్యల కంటే బలిష్ఠుడు, బలమైనటువంటి వాడు. దేవుని బిడ్డలుగా మనం ఎప్పుడు పిరికితనం, భయం, అధైర్యం మన దగ్గరికి రానివ్వద్దు. ఎందుకు పిరికితనం, భయం మన దగ్గరికి రానివ్వద్దో తెలుసా? రెండు మాటలు చెప్తాను. ఓసారి గిద్యోను యుద్ధానికి బయలుదేరినప్పుడు దరిదాపుగా ముప్పై రెండు వేల మందికి పైగా వచ్చారు. ఎంతమంది? కొంచెం గట్టిగానండి, ఇంకొంచెం గట్టిగా. ముప్పై రెండు వేల మంది వస్తే అప్పుడు ప్రభు అంటాడు, గిద్యోనా, ఈ ముప్పై రెండు వేల మందిలో ఎవరు భయపడుతున్నారో భయపడే ప్రతి వాడు ఇక్కడి నుంచి వెళ్ళిపోవాలి అన్నాడు. వాళ్ళు కత్తులు పట్టుకొని వచ్చారు, ఖడ్గాలు పట్టుకొని వచ్చారు, బోర్లు పట్టుకొని వచ్చారు. వీళ్ళందరితో అంటాడు, వీళ్ళల్లో భయపడే వాళ్ళు ఎవరో వాళ్ళని పారిపోమాను, వెళ్ళిపోమాను అంటాడు. అద్భుతం తెలుసా? ఆ పిలుపు పిలిస్తే ముప్పై రెండు వేల మందిలో డెబ్బై శాతం మంది ప్రజలు వెనక్కి వెళ్ళిపోయారు. నేనంట, ఎందుకు ఆ భయస్తుల్ని బొమ్మన్నావయ్యా? ఎందుకో చెప్పమంటారా? పిరికోడు ఒక చోట ఉంటే వాడి దయ వల్ల చుట్టూతో ఉన్న వాళ్ళందరూ పిరికోళ్ళు అయిపోతారు. ఒక భయస్థుడు ఉంటే చుట్టూతో ఉన్న వాళ్ళు కూడా భయస్థులు అయిపోతారు. విన్నారా? సైన్యానికి ముందు నడిచేటువంటి సైన్యాధ్యక్షుడు ఒక్కడు యోధుడైతే, విశ్వాస వీరుడైతే, పరాక్రమం కలిగిన వాడైతే, ఒక్క విశ్వాస వీరుడైన సైన్యాధ్యక్షుడు లక్ష మంది పిరికి సైన్యంతో కూడా శత్రువుల మీద అఖండమైన విజయాన్ని పొందగలుగుతాడు.
అట్లా కాకుండా ముందు నిలవబడిన యోధుడే పిరికివాడే, అమ్మో కత్తి వస్తుందేమో, ఏటి వచ్చి పొడి చేస్తుందేమో, నేనేమైపోతాను, భూమికి బరువు అయిపోతా, భారం అయిపోతానేమో కదా, కోటా బియ్యం పుచ్చుకుపోతాయేమో కదా, అయ్యో నేను చచ్చిపోతే ఎట్లని భయస్థుడు ఉన్నాడు అనుకోండి, వాడొక్కడు భయస్థుడు అవటం కాదు, వాడి భయాన్ని బట్టి చుట్టూతో ఉన్న వాళ్ళు భయస్థులుగా మారిపోతారు. తల్లి తండ్రి, కుటుంబంలో ఎప్పుడైనా సమస్య వస్తే నీ పిల్లలు నీ లోపట భయాన్ని కాదు పరాక్రమాన్ని చూడాలి. నీ లోపట పిరికితనాన్ని కాదు, నీ గుండెల్లో దేవుని పట్ల అచంచలమైన విశ్వాసాన్ని నీ పిల్లలు నీలో చూచుదురుగాక. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. రెండవ మాట, ఎందుకు పిరికోళ్ళని భయస్థులను వద్దన్నారో తెలుసా? బైబిల్లో ఒక చోట ఏమని రాసిందంటే, ఏది జరుగునని నేను బహుగా భయపడితినో. అమ్మ మీకు తెలిసినట్టుంది మాట. యోబు అబ్బా రెఫరెన్స్ కూడా చెప్తున్నావు అమ్మా, thank you తల్లి. అది అట్లుండాలా. నాతో కలిసి చెప్పండి, ఏది జరుగునని బహుగా భయపడితినో అదే నాకు సంభవించెను. ఏది జరుగునని నేను ధైర్యపడితినో దాన్నే దేవుడు నాకు అనుగ్రహించాడు. ఏది భయపడతావో అదే నీ మీదకి వస్తుంది. దేన్ని బట్టి నువ్వు ధైర్యంగా ఉంటావో దాన్ని నువ్వు అనుభవించడానికి దేవుడు కృప చూపిస్తాడు. కొంతమంది చూడండి, చిన్న చిన్నాటికే పెద్ద పెద్ద రోగాల పేర్లు పెడతారు. ఎక్కడెక్కడైనా పుండు లేచిందనుకోండి, చిన్న కురుపు లేచిందనుకోండి, కొంతమంది చూసి అమ్మో క్యాన్సర్ పుండేమి ఇది, ఎక్కడ దాకా పోయారు గమని కూర్చొని ఆయింట్మెంట్ రాసినా మందు రాసినా తగ్గలేదనుకోండి, అదే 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 అని చెప్పి ఆ తర్వాత ఎక్కడికి వెళ్తారో తెలుసా? ఆ మనిషి చచ్చిపోయినట్టు, సమాధి పెట్టెలో పెట్టినట్టు. చూడండి, ఇంటి వెళ్ళపోతే అందరూ కూర్చొని డాడీ మమ్మల్ని విడిచిపెట్టి వెళ్ళిపోయావా, మమ్మీ మమ్మల్ని అందరూ కూర్చొని ఏడుస్తున్నట్టు. చివరికి ఎక్కడి దాకా వెళ్తాడో తెలుసా? సమాధి కార్యక్రమం దాకా వెళ్తాడు ఊహల్లో. కొంతమందికి ఇక్కడ నొప్పి వచ్చింది అనుకోండి, ఇక్కడ నొప్పి వచ్చింది అనుకో, అన్నయ్య గుండెల నొప్పి అని అనుకుంటా అన్నయ్య, మా నాన్న కూడా గుండెల నొప్పితోనే చనిపోయాడు అన్నయ్య, మా తాత కూడా అదేనంట అన్నయ్య. బ్రదరు ఎక్కడ నొప్పి వస్తుంది? ఎక్కడ నొప్పి వస్తుంది అన్న గుండెలు, గుండె ఎటుంటుంది? గ్యాస్ పెయిన్ కూడా వాళ్ళు పెట్టే పేరేంటో తెలుసా? నడుము నొప్పి వచ్చింది అనుకోండి, కిడ్నీలు పాడైపోయినట్టున్నాయి, పద్దాకల భయం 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 భయం. క్రైస్తవ జనమా, ఒక యోధురాలులాగా నువ్వు నిలవబడాలి, ఒక యోధుడుగా నువ్వు నిలవబడాలి. నీకు భయాన్ని పుట్టించే పరిస్థితులు వస్తాయి, కలవరాన్ని పుట్టించే దుర్భేద్యమైన కోటగోడలు నీ ఎదుట నిలుస్తాయి. కానీ నీ గుండెల్లో ఉండాల్సిందేంటో తెలుసా? నీలో ఉన్నవాడు వాటికంటే బలిష్ఠుడు, నీలో ఉన్నవాడు వాటికంటే బలవంతుడని ఎప్పుడు నీ గుండెల్లో భయం రానివ్వకుండా, అధైర్యం రానివ్వకుండా, పిరికితనం రా రానివ్వకుండా శత్రువుతో పోరాడే విషయంలో ప్రాణం పోయే ఆఖరి క్షణం వరకు రక్తము కారునంతగా మనం పోరాడే ప్రజలుగా దేవుని సన్నిధిలో బ్రతుకుదుంగాక. అలాంటి పోరాట పటిమ దేవుడు మనకిచ్చినట్లు చప్పట్లు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. పిరికితనం, భయం మన దగ్గర ఉంటే మన చుట్టూతో ఉన్న వాళ్ళు కూడా పిరికి పందలుగా మారిపోతారు. ఓ మాట చెప్పమంటారా? పిరికోడికి చీకట్లో నల్లందేదైనా ఫిల్ ఇన్ the blanks. అది పిరికోడికి చీకట్లో నల్లందేదైనా దెయ్యమే. మర్రి చెట్టు మీద ఏదో అటు ఇటు ఊగుతుంది, ఏమి లేదు, ప్లాస్టిక్ సంచి అది. అటు మటన్ తీసుకొచ్చిన ప్లాస్టిక్ సంచి ఆ చెట్టుకు తగిలింది. రాత్రిపూట గమనించండి, ఆ ప్లాస్టిక్ కవర్ గాలికి అటు ఇటు ఊగుతుంది అనుకోండి, ఊరోళ్ళందరికీ ఏం చెప్తాడో తెలుసా? మన ఊర్లో మర్రి చెట్టు మీద దయ్యం ఉయ్యాలు ఊగుతుందని చెప్తాడు. ఈ ఊరోళ్ళంతా నిజమే, దయ్యం మర్రి చెట్టు ఉయ్యాల, మర్రి చెట్టు ఉయ్యాల, మర్రి చెట్టు ఉయ్యాల. దైవజనమ, పిరికితనం మనిషిని చేతగానోడిగా మారుస్తుంది, చుట్టూతో ఉన్న వాళ్ళని పిరికి వాళ్ళగా మారుస్తుంది. విశేషంగా ఆ పిరికితనం నీ బ్రతుకులో ఏది భయపడుతూ వచ్చావో అదే నీ మీద ఉంటుంది. అందుకని దేవుడు అంటాడు, ముందు పిరికోళ్ళు నిలవబెట్టొద్దు, భయస్థులు నిలవబెట్టొద్దు. చెప్పండి, ఎవరు నిలవబెట్టాలి? ఓ మాట చెప్తాను, విశ్వాస పోరాటంలో సాతానుగడు ప్రతి క్షణం వాడు యోధుడే, యోధుడే వాడు కూడా నిన్ను పడగొట్టాలని ప్రతి క్షణం వాడు ప్రయత్నం చేస్తాడు. నువ్వు నిలవబడాలని ఆశపడతావు, నువ్వు నిలవబడాలనే కోరుకున్నావు. నేనంట, నిలవబడాలనే ఆశ నీకు లేకపోతే అసలు మందిరానికి ఎందుకు వస్తావు? ఏ ఐమాక్స్ థియేటర్ దగ్గర ఉండేదానివి. నిలవబడాలనే ఆశ నీకు లేకపోతే ఎందుకు బాప్తిస్మం తీసుకుంటావు? దైవజనమా, ఒకవేళ నువ్వు నిలవబడకపోవచ్చు, సాతాను జయించలేకపోవచ్చు, దేవునిలో నిలవబడలేకపోవచ్చు, కానీ ఖచ్చితంగా నేను చెప్పగలను, నీ గుండెల్లో దేవుని కొరకు నిలవబడాలనే ఆశ మాత్రం తప్పకుండా నీ గుండెల్లో ఉంది. నేను నమ్ముతా. ఆ ఆశ లేకపోతే ఎందుకు దేవుని సన్నిధికి వస్తాం? ఆ ఆశ లేకపోతే ఇన్ని గంటలు దేవుని సన్నిధిలో ఎందుకు కూర్చుంటాం? కొన్నిసార్లు సాతాన్తో సాతానుగాడు నీ మీద పోరాడి నిలవబడి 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 ఒకానొక సందర్భంలో నిన్ను పడేస్తాడు.
అప్పుడు అంటాడు సైతాను గాడు, చూడు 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 నేను పడగొట్టేశా, చూడు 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 నేను పడగొట్టేశా, ఇక నువ్వు లేవలేవు అని వాడంటే, ఇక నేను లేవలేనులే అన్నట్లుగా నువ్వు మౌనంగా ఉండకూడదు. ఏం చేయాలో తెలుసా? యోధుడిగా, ఎస్ మరలా నేను నిలవబెడతా, మరలా నేను నిలవబడతా. నేను నిలవబడటం కాదు, నా దేవుడు నన్ను నిలవబెడతాడు, నా దేవుడు నన్ను బలపరుస్తాడని చనిపోయే ఆఖరి క్షణం వరకు అంటాడు కదా పౌలు గారు, పాపముతో పోరాడే విషయములో రక్తము కారునంతగా మీరు పోరాడండి అంటాడు. చప్పట్లు కొడుతూ దేవునికి స్తోత్రాలు చెప్దాం. ఎలా పోరాడాలి? అఫ్కోర్స్ నువ్వు ఓడిపోవచ్చు, ఓడిపోవచ్చు. ఏమండి మీరు మీరు చూడండి, ప్రపంచంలో ఏ భక్తుడైనా నేను ప్రభువులో అడుగుపెట్టిన తర్వాత నేను ఎప్పుడు ఓడిపోకుండా నూటికి నూరు పాలు నేను జయాన్ని పొందానండి అని చెప్పగలిగే భక్తుడు ఒక్కళ్ళు కూడా బైబిల్లో లేరు, లోకంలో లేరు. కానీ చివరికి వారు విజేతలు ఎందుకయ్యారు తెలుసా? సైతానుగాడు వాళ్ళని పడగొట్టాలని ప్రయత్నం చేసిన రక్తము కారునంతగా ఆఖరి క్షణం వరకు వాళ్ళు పోరాడుతూ యోధుల్లాగా వాళ్ళు పోరాడారు కనుక వాళ్ళ పోరాటాన్ని చూసి దేవుడే వాళ్ళని నిలవబెట్టాడు. మీకు ఒక వీడియో చూపిస్తాను చూడండి. సైతానుగాడు ఉన్నాడు చూసారా, వాడు కూడా చూడండి చూడండి వాడు కూడా అమ్మో వాడు యోధుడే, కానీ వాడి పర్మనె వాడి బలం పర్మనెంట్ కాదు. ఒక మాట చెప్పమంటారా? వాడి బలం పర్మనెంట్ కాదు, మన బలం పర్మనెంట్. ఎందుకు? మన దేవుడు పర్మనెంట్గా ఉండే దేవుడు కనుక. Praise the lord. ఇంకో మాట చెప్పమంటారా? ఇజ్రాయేలీలు యెరికోకు రాకమునుపు యెరికో పట్టణస్థులు భయపడి తలుపులేసుకున్నారా లేదా? ఒక మాట, సైతానుగాడికి మనం అంటే భయం ఉందా లేదా? ఆ మాటను బట్టి చెప్పాలా? కానీ విచిత్రం ఏంటో తెలుసా, వాడిని బట్టి మనం భయపడతాం. నీకు తెలియని విషయం ఏంటంటే ఆడికి నువ్వంటే భయం. నువ్వు బైబిల్ తీసుకొని మందిరానికి వస్తూ ఉంటే వాడికి ఎక్కడో గడగడ గడగడ గడ వణుకుతూ ఉంటాడు. అట్టాడితే నువ్వేం చేస్తావో తెలుసా? చీకటి చూసిన అమ్మో మన ఇంటి ముందు నిమ్మకాయలు, కారపు నీళ్లు, మిరపకాయ మిరపకాయలు వేస్తే అయిపోయింది, శాతపడి చేసినట్టున్నారు. దేవుడు అంటాడు, వాడు నిన్ను చూసి గడగడలాడుతున్నాడు. ఆమెన్. నిన్ను చూసి గడగడలాడుతున్నాడు. ఆమెన్. కొంచెం గట్టిగా ఆమెన్. ఒంటి మీద చికెన్ ఫాక్స్ వచ్చాయనుకోండి, చికెన్ ఫాక్స్ వచ్చాయనుకోండి, వీళ్ళు దానికి ఒక ఒక పేరు వద్దులే, ఒక పేరు పెడతారు. ఆ పేరు పెట్టి ఏం చేస్తారు? యాపాకులు తీసుకొచ్చి యాపాకులు తీసుకొచ్చి నేనంట ఆడికి నువ్వు భయపడాల్సిన అవసరం లే, అసలు నువ్వంటేనే వాడికి భయం. నువ్వు వస్తున్నావంటే ఆడేం చేశాడు?
చెప్పాలి. యేసయ్యకి మహిమ కలుగును గాక. అయితే దైవజనమా, వాడు వాడి భయస్థుడే కానీ ఎక్కడ దొరుకుతామా, ఎక్కడ దొరుకుతామా, ఎక్కడ దొరుకుతామా అని ప్రతి క్షణం వాడు ఎదురు చూస్తాడు. నీవెలా ఉండాలో తెలుసా? ప్రతి క్షణం యోధుడులాగా నువ్వు పోరాడి ఒక్క గడియ కూడా వాడికి నువ్వు అవకాశం ఇవ్వద్దు. ఇరవై నాలుగు గంటల కాల వ్యవధిలో ప్రతి క్షణం వాడు పోరాడతాడు. చూడండి, ఒక వీడియో మీకు చూపిస్తాను, వాడు ఎట్లా పోరాడతాడు. ఆహా, ఎట్లా పడగొట్టాలని ఆలోచిస్తాడు. అలాంటి జీవితం దేవుడు మనకు వరంగా దయచేయాలి. చప్పలు కొడుతూ స్తోత్రాలు చెప్దాం. కొంతమంది చూడండి, బాత్రూమ్కి వెళ్ళేటప్పుడు కూడా తీసుకెళ్తారు. దరిద్రం. ఆ మధ్య ఒక ఆయన అన్నాడు, అన్నయ్య బాత్రూంలోనే ప్రశాంతంగా ఉంటుంది అన్నయ్య. తూ నీ దరిద్రం పాడుగాను, అంటే ఇంట్లో ప్రశాంతం లేదా? చూడండి ఆ బ్రదర్ చూడండి, బ్రషింగ్ చేస్తా కూడా ఏం చూస్తున్నాడు చెప్పండి. చూడండి చూడండి. ఇలాంటి ఆత్మీయ స్థితికి మనం వస్తూ ప్రతి క్షణం యోధుడులాగా సైతానుగాడికి ఒక్క నిమిషం కూడా అవకాశం ఇవ్వకుండా, ఈవెన్ సింగిల్ మినిట్ కూడా నువ్వు అవకాశం ఇవ్వకుండా యోధునిలాగా ప్రతి క్షణం పోరాడు. సైతానుగాడు యెరికో గోడల కంటే దుర్భేద్యమైనవి కట్టిన దేవుడు వాటన్నిటిని పడగొడతాడంతే. వాక్యం విషయంలో ఆ పిచ్చి మన గుండెల్లో రేగాలి, ఆ పిచ్చి మన గుండెల్లో రేగాలి. అబద్ధం ఆడకుండా చెప్పండి. బ్రష్ చేస్తా ఫోన్ చూసిన జ్ఞాపకం ఉందా? ఫోన్లో బైబిల్ చూసిన జ్ఞాపకం ఉందా? అబద్ధం ఆడకుండా చెప్పండి. అననీయ సప్పీరాని గుర్తుకు తెచ్చుకొని. పండుకునేటప్పుడు మంచం ప్రక్కన, తలగడ ప్రక్కన బైబిల్ పెట్టుకున్నారా, ఫోన్ పెట్టుకున్నారా? సరే, బైబిల్ పెట్టుకున్నారు, ఫోన్ పెట్టుకున్నారు, రైట్. ఈ రెండిట్లో రాత్రి పండుకునేటప్పుడు అన్నయ్య వాక్యం చదువుకుంటూ అలా నిద్రలోకి వెళ్తానయ్యా, నా వైపు చూడాలి, వాక్యం చదువుకుంటూ అలా నిద్రలోకి వెళ్తానయ్యా అన్నవాళ్ళు చేతులు ఎత్తండి అని నేను అడగను, కానీ ఆ తర్వాత అడుగుతా. రాత్రి పండుకునేటప్పుడు ఇక ఫోన్ ఓపెన్ చేసి వంట వార్పు కార్యక్రమం, చికెన్ బిర్యానీ ఎట్లా చేయాలి, మటన్ బిర్యానీ ఎక్కడ చే ఎట్లా చేయాలి, ఈ పనికిమాలిన దరి దరిద్రపు కార్యక్రమాలు చూసుకుంటా రాత్రిపూట అబద్ధం ఆడకుండా చెప్పండి. రాత్రిపూట మంచం మీదకి వెళ్ళిన తర్వాత ఫోన్ చూసుకుంటా నేను పండుకుంటాను అన్న వాళ్ళు చేతులు ఎత్తండి. అడగాల్సిన అవసరం లేదు, సెవెంటీ ఫైవ్ పర్సెంట్ దీనికి చేతులు ఎత్తేస్తారు. ఆ బిడ్డ చూడండి, యోధుడులాగా ప్రతి క్షణం సాతానుతో పోరాడాడు. ఒక్క క్షణం కూడా వాడికి అవకాశం ఇవ్వకూడదని. మళ్ళీ చూపించుతాడు అక్కడి నుంచే. ఎస్, ప్లే చేయండి. ఇక పండుకున్నాడు కదా, ఇప్పుడు దొరుకుతాడులే అని వచ్చాడు. ఫోన్ ముట్టుకుందాం అనుకున్నాడు. ఇంకా ఇక నాకు దొరకలే అని ఆడి అలిసిపోయిపోయాడు. వాడు నిన్ను పట్టుకోవాలని తిరిగి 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 నేను పడిపోయే ప్రభు అని నువ్వు ప్రార్థన చేయటం కాదు, నువ్వేమన్నాలో తెలుసా? ఆడు ఎంత తిరిగినా వాడికి అవకాశమే లేదయ్యా నా దగ్గర. ఒక యోధులాగా పోరాడేనయ్యా, పవిత్రమైన జీవితం మీద దేవుడు నాకు జయమిచ్చాడయ్యా. ఈ మాట మన నోట దేవుడుంచునుగాక.